శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారి విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డా, ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి నీకు అదృష్టాన్ని ప్రసాదిస్తానమ్మా. నీ సాయి చెప్పే మాటలను శ్రద్ధగా విను, నీ కష్టాలకు మంచి తీర్పు దొరుకుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి అసలు బాబాగారు మన కోసం ఏం చెప్పబోతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఇంకా ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డా, నువ్వు నన్ను అడుగుతున్న బంగారం లాంటి జీవితాన్ని నీకు అందిస్తాను. ఆనందంగా విను, అస్సలు వదులుకోకు బిడ్డా. ఈరోజు నేను కేవలం నీకోసం మాత్రమే వచ్చాను తల్లి. నువ్వు వెళ్ళే ప్రతి చోటా నేనుంటాను. ఈ ప్రపంచమంతా నేను తిరుగుతూ ఉంటానమ్మా. ఎందుకంటే ఈ ప్రపంచమే నా ఇల్లు కాబట్టి. నేను నీలో ఉన్నాను, నీ ఇంట్లో కూడా ఉన్నాను. దిగులు పడకు బిడ్డా. ఇక నీ జీవితం నువ్వనుకున్నట్లుగా అందంగా ఎలాంటి సమస్యలు లేకుండా మారబోతోందమ్మా. నీకు సంతోషమేగా? ఇక నీ మనసులో ఉన్న భారమంతా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది అన్నీ చెబుతూనే ఉంటాను తల్లి. నీ మనసులో నన్ను స్మరిస్తూ ఉండు బిడ్డా. నీ తీరని సమస్యకు మంచి తీర్పుని ఇస్తాను. నువ్వు దేనికోసమూ భయపడకు. ఒకరి దగ్గర ఎట్టి పరిస్థితులలో చేయి చాపకు తల్లి. నీ తండ్రి చెప్పింది అర్థమైంది కదా? ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించమ్మా. గందరగోళం చేసుకోకు. దేనినైనా సరే ఎదిరించి పోరాడు. నువ్వు నీ కుటుంబం బాగుండటానికి కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేసేశాను తల్లి. ఇక నువ్వు అస్సలు దిగులు పడకు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు సమస్యలు ఎదుర్కొన్నావు కదా తల్లి.
వాటిని తలుచుకొని భయపడకు. నువ్వు కోరినవి నీకు అందిస్తాను. అది జరుగుతుందా లేదా అని ఆలోచిస్తున్న విషయాన్ని కూడా నేను జరిపిస్తానమ్మా. ఆ క్షణం నీ మనసు కుదుట పడుతుంది. నేను నీతో పాటే ఉంటూ బంగారం లాంటి జీవితాన్ని నీకు అందిస్తాను. అందమైన మంచి జీవితాన్ని నీ తొందరపాటు వలన పోగొట్టుకోకు. నేను ఎన్నడూ నిన్ను కానీ నీ చెయ్యిని కానీ వదలను. ఇక్కడ ఈ క్షణం ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా లేదు బిడ్డ, ఒక్క నీ ఆలోచనలు తప్ప. అవునమ్మా, ముందు నీలో ఉన్న నీ వ్యతిరేకమైన ఆలోచనలు తీసేసే. నా మీద నమ్మకంతో ఉండు. క్షణంలో అన్నీ మంచిగా మారుతాయి తల్లి. నువ్వు కొరత లేని ప్రశాంతమైన జీవితం పొందాలి అని అనుకుంటూ ఉన్నావు కదా, సరే, అది అలానే తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను. అన్నింటినీ మార్చి నీకు అనుకూలంగా చేస్తానమ్మా. దేనిని చూసి భయపడకు, అన్నీ మారుతాయి, నేను మారుస్తాను. నీ బాబా నీకు అన్నీ అనుకూలంగా చేస్తారని నమ్ము. అవి అలానే జరుగుతాయి. నీకైనది నీ చెంత చేరుస్తాను బిడ్డా, ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు పదే పదే చెప్తూ ఉన్నారు, మీరు దేని గురించి ఆలోచించవద్దు, దేనికోసము భయపడవద్దు, ఎవరి దగ్గర చేయి చాపవద్దు అని. ఎందుకంటే మనకైన జీవితం, మన కుటుంబం ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి అని బాబాగారు ఎప్పుడో రాసి పెట్టారండి. ఈ కష్టాలనేవి తాత్కాలికం. వాటిని చూసి భయపడిపోయి మనం అక్కడే ఆగిపోకూడదు, ముందుకు నడుస్తూ ఉండాలి. ఆ కష్టాలు ఎలా వచ్చాయో అలానే పోతాయి. అలా చేసే బాధ్యత బాబాగారే తీసుకుంటారు. మీకు ఇంతకుముందే చెప్పాను ఆ కష్టాలు ఎందుకు వస్తున్నాయని. మనం తెలుసో తెలియకో చేసేటువంటి కొన్ని పాప కర్మల వలన మనకు ఆ కష్టాలు సృష్టిస్తారు. అదేవిధంగా ఆ కష్టాల నుంచి బయటపడే మార్గం కూడా ఆ తండ్రే మనకు చెప్తారు. ఎప్పుడైతే ఆ పాపకర్మల నుంచి మనం బయటపడతామో ఆ రోజు నుంచి మనం ఎలా అయితే మన జీవితం ఉండాలనుకుంటున్నామో అంతకంటే అద్భుతమైన జీవితాన్ని ఆ తండ్రి తన బిడ్డలకు ప్రసాదిస్తారు.
అందుకే బాబా గారు చెప్తూ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, మీరు భయపడవద్దు భయపడవద్దు అని పదే పదే చెప్తూ ఉన్నారు. అనవసరంగా దేనిని చూసి కూడా ఎక్కువగా ఆలోచించి బయట భయపడవద్దు. మీకు ఇప్పుడు చెప్పారు, ఈ సందేశంలో కూడా బాబా గారు చెప్పారండి, ఇక్కడ ఈ క్షణంలో మీకు వ్యతిరేకంగా ఏదీ లేదు, ఒక్క నీ ఆలోచనలు తప్ప అని. అంటే మనం మాత్రమే వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉన్నాం, అది జరుగుతుందా లేదా అని. ఆ ఒక్క వ్యతిరేకమైన ఆలోచనలు తప్ప నిజానికి ఇక్కడ వ్యతిరేకంగా జరిగేవి ఏవీ లేవు. బాబా గారు మనకు అన్నీ కూడా అనుకూలంగా చేసి పెట్టున్నారండి. ఆ వ్యతిరేకమైన ఆలోచనలు మీరు మార్చుకోండి, మిగతా అంతా కూడా బాబా గారు ఎప్పుడో మార్చేస్తున్నారు. అంతా కూడా మీకు అనుకూలంగానే ఉంది, అంతా కూడా మీరు అనుకున్నట్లుగానే జరుగుతుంది. ఒక్క మీ ఆలోచనలను మార్చుకోండి ఫ్రెండ్స్. బాబా గారు చెప్పినట్టు తన దారిలో నడవటానికి ప్రయత్నించండి. మీకోసం ఒక మంచి జీవితం, అద్భుతమైన ఆనందమైన జీవితం ఎదురు చూస్తూ ఉందండి. మీకోసం ఎదురు చూస్తూ ఉంది. తప్పకుండా మీరు ఆ జీవితాన్ని చేరుకుంటారని తోటి బాబా భక్తునిగా నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. మనసులో ఎప్పుడూ కూడా బాబా నామస్మరణ చేస్తూ మనం ఏ పని కోసమైతే మొదలు పెట్టామో ఆ పనిని పూర్తి చేయడానికి మనం ఏం చేయాలో వాటిని చేస్తూ ముందుకు వెళ్తూ ఉండండి. మీకు ప్రతి ఒక్క పనిలో విజయం కలిగేలా మన బాబా గారు ఆశీర్వదిస్తారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీకంతా శుభం జరుగుతుందండి. సందేశం మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. బాబా గారి సందేశాన్ని అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరూ ఆ తండ్రి మార్గంలో నడుస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.